హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాల అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, బరువు ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే వీడియోస్ ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే జీవాలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఫామ్లో అలవాటు పడిన పిల్లలు ఇవి మన సబ్స్క్రైబర్కి పలమనేరు దగ్గర నేనే 2 బ్యాచ్లు ఇప్పించాను బ్రదర్. ఇవి మొత్తం 2 బ్యాచ్లుగా ఉన్నాయి. బిగ్ సైజు, పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, చిన్న సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ 2 బ్యాచ్లుగా ఉన్నాయి. ఈ బ్యాచ్లు వారీగా ఇస్తానన్నాడు. ఇవి కనిపించేది వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలలు అని చెప్పున్నారు అన్న. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేలు. ఇవి వచ్చేసి టోటల్ 60 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి 26,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇటు ఏజ్ వచ్చేసి 7 నెలలు 8 నెలలు అని చెప్పున్నారు. ఇవి చిత్తూరు దగ్గర పలమనేరు అనే దగ్గర ఫామ్లో ఉన్నాయి బ్రదర్. ఎవరైనా సరే ఫామ్లో కావాలనుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే లైవ్ వెయిట్ కూడా మీకు లైవ్ వెయిట్ అన్న వచ్చేసి మనకి 500 రూపాయలుగా చెప్పున్నాడు. మీరు ఫోన్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఉండదు. ఆ జతల పరంగా అయితే మనకి 26,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కనిపించే పిల్లలు వచ్చేసి చిన్న సైజు పిల్లలు బ్రదర్. ఇప్పుడు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి చిన్న సైజు పిల్లలు. ఇవి వచ్చేసి మన ఫస్ట్లో చూసిన బ్యాచ్ వచ్చేసి 60 పిల్లలు, పెద్ద సైజు పొట్టేళ్ళు. అవి వచ్చి జత 26,000 చెప్పారు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి 50 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి 110 పిల్లలు ఉన్నాయి. అవి 60 ప్లస్ వచ్చి ఇవి 50 పిల్లలు. మొత్తం టోటల్ అయితే 110 పిల్లలు మనకి ఫామ్లో అలవాటు పడి దానా అన్నీ అలవాటు పడున్నాయి. ఇవి అన్న అమ్మకానికి పెట్టాలనుకున్నాడు, అందుకని నాకు వీడియో పంపించాడు అన్న. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ నేనే ఈ 2 బ్యాచ్లు అయితే ఇప్పించాను. ఇప్పించి కూడా ఒక 4 నెలలు, 4 మంత్స్ 5 మంత్స్ అవుతుంది. పిల్లలు బాగానే ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల చిత్తూరు కానీ మదనపల్లి ఆ చుట్టుపక్కల ఏరియా ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి జత 24,000 రూపాయలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్నా. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 20 నుంచి 25 మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయన్నారు. ఇది సెకండ్ బ్యాచ్. ఇవి వచ్చేసి మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. ఇవి 5 నెలలు 6 నెలలు బ్రదర్. ఈ సెకండ్ బ్యాచ్ వచ్చేసి మనకి చిన్న సైజు పిల్లలు వచ్చేసి 5 నెలలు 6 నెలల పిల్లలు. పెద్ద సైజు పిల్లలు వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలలు అని చెప్పున్నారు. సరే, ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే చిత్తూరు దగ్గర పలమనేరు అనే దగ్గర ఉన్నాయి. అన్న నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి అడ్రస్ అయితే చెప్తాడు. ఓకే బ్రదర్, పూర్తి డీటెయిల్స్ అయితే అన్నతో మాట్లాడగలను. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ కాల్ చేయండి. ఏదైనా సరే కొనాలనుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి మీకు చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.